Welcome to A P T V ten news. మంత్రాలయం నియోజకవర్గం కాంగ్రెస్ ఎమ్మెల్యే టికెట్ దక్కించుకున్న మురళీకృష్ణ రాజ్ దొర. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోసిగికి చెందిన దొరల వంశస్థుడైన పిఎస్ మురళీకృష్ణ రాజ్ దొరకు టికెట్ దక్కింది. మంత్రాలయ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ టికెట్ కు దరఖాస్తు చేసుకున్న ఎనిమిది మందిలో మురళీకృష్ణ రాజ్ దొర పేరు కాంగ్రెస్ అధిష్టానం ఖరారు చేస్తూ ఆదివారం నాడు రాత్రి మురళీకృష్ణ రాజ్ దొరకు పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి బీఫామ్ అందజేశారు. కాంగ్రెస్ పార్టీ టికెట్ మురళీకృష్ణ రాజ్ దొరకు వచ్చినట్లు తెలియడంతో కాంగ్రెస్ కార్యకర్తలు, ఆయన అభిమానులు సంతోషం వ్యక్తం చేశారు. మురళీకృష్ణ దొర కుటుంబాన్ని ఒక్కసారి చరిత్ర పరిశీలిస్తే వీరి తండ్రి గారైన స్వర్గీయ పిఎస్ సత్యనారాయణ రాజు దొర అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఏఐసీసీ మెంబర్గా పనిచేసి ఢిల్లీలో అప్పటి ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ పాలనలో చక్రం తిప్పిన చరిత్ర ఆయనది. అలాగే కాంగ్రెస్ పార్టీ తరపున మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన చరిత్ర సత్యనారాయణ రాజు దొరది. కోసిగి దొరలంటే ఈ ప్రాంతంలో తెలియని వారు అంటూ ఎవరూ లేరు. కోసిగి దొరల కుటుంబం అంటే ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన కుటుంబం. కోసిగి దొరలంటే ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారు లేరు. ఆ కుటుంబం గురించి తెలుసుకున్న షర్మిలారెడ్డి మురళీకృష్ణ రాజ్ దొరను పిలిచి మంత్రాలయం కాంగ్రెస్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని ఆయన తెలిపారు. నియోజకవర్గం ప్రజలు, కాంగ్రెస్ అధిష్టానం కూడా తమ కుటుంబాన్ని గుర్తించి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం తమ పూర్వజన్మ సుకృతమని, తమకు సీటు కేటాయించిన కాంగ్రెస్ అధిష్టానం రాహుల్ గాంధీకి, మల్లికార్జున ఖర్గే గారికి, షర్మిలారెడ్డి మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు మురళీకృష్ణ దొర తెలిపారు. మంత్రాలయ నియోజకవర్గం ప్రజలు జరుగుతున్న ఎన్నికలలో హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని మురళీకృష్ణ దొర కోరారు. అలాగే త్వరలోనే నామినేషన్ వేస్తానని తెలిపారు. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉరుకుంద దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్గా పనిచేశానని, అలాగే రైల్వేలో డిఆర్ఈ సీసీ మెంబర్గా కూడా పనిచేసినట్లు తెలిపారు.
కొడుకునైన పిఎస్ మురళీకృష్ణరాజు గారు, ఇంకా మా నాయనగారు త్రీ టర్మ్ ఎమ్మెల్యేగా, ఏసీసీ మెంబర్గా పనిచేసినారు. అది తెలుసుకొని మన షర్మిల మేడం గారు ఇది చేసుకొని మీకు మన పాతది ఉంది దాన్ని బట్టి చేసి చూసి ఇచ్చినారు. గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచే అప్పటి నుంచి మేము ఉన్నాము. డెబ్బై డెబ్బై ఐదు నుంచి అప్పటి నుంచి ఇప్పుడు వరకు మేము అదే అదే మాదిరిగా ఉన్నాము. కోట్ల గ్రూప్లో అట్లే ఉన్నాము. ఏమండి, మన మన నా ముందు నుంచి ఇది చేసుకొని దానికి అప్పటి నుంచి సత్యనారాయణ రాజు దొరగారిని అభిమానించి ఇది చేసి మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉండి, ఏసీసీగా మెంబర్గా ఉండి, నేనుగా నేను రైల్వే బోర్డు మెంబర్ ఉంటే డిఆర్ఈసిసి మెంబర్గా, మరి మంత్ర ఇది ఉరుకుంద ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉంటిని రెండు సంవత్సరం నాలుగు సంవత్సరం చేసినాను. అన్నీ చూసుకొని ఇది చేసి షర్మిల మేడం గారు మన ఇది చేసుకొని ఏఐసిసి మెంబర్గా షర్మిల మేడం గారు మన అది గురించి ఇది చేసి మేడం గారికి అప్పటి నుంచి మేము కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇది సేవలు చేసుకుంటా ఇది చేసుకుంటా ఉండింది చూసి దాన్ని అంతా ఇది చేసుకొని అది పరిగణనకు చేసుకొని దాన్ని బట్టి మనం అంద మంత్రాలయం కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ అభ్యర్థిగా షర్మిల మేడం గారు నన్ను పిలిచి ఇవ్వడం జరిగింది. అది ఆయన మేడంకి, మన పిసిసి ప్రెసిడెంట్కి, రాహుల్ గాంధీకి, మన అధిష్టానం రావు ఖర్గే ప్రియాంక్ ఖర్గే గారికి అందరికీ అభిమానులు చెప్పుకుంటూ మన కోసిగి ప్రజలకి, కోసిగి జనాలకి అందరికీ ఇచ్చేసి కాంగ్రెస్ ఉన్న పార్టీని ఒక బలపరచాలని అని మేడం చెప్పింది షర్మిల మేడం గారు. మేము సాధిస్తాము, చేస్తాము, మనం కష్టపడదాము. మేనిఫెస్టోలు చేసినారు. రెండు లక్షల రుణమాఫీ, మన రెండు లక్షలు రుణమాఫీ, నాలుగు వందల రూపాయలు పనికారం కూలీలకి, ఇల్లు లేకున్న వాళ్ళకి ఐదు లక్షలు గిట్టుబాటు ధర, ఈ K G to P G to L K ఇది వరకు స్కూల్ ఫ్రీ ఇది ఎడ్యుకేషన్ ఇన్ని చేస్తున్నారు. మరి ఉద్యోగాలు రెండున్నర లక్షలు ఉద్యోగాలు సెంట్రల్లో సెంట్రల్లో వస్తే ప్రత్యేక హోదా పదే పది సంవత్సరం చేయాలని మేడం గారు అన్నారు. ఇది కష్టపడదాము, ఇది కూడా వెనకబడిన ఊరు, దాన్ని అభివృద్ధి చేస్తాము. ఎడ్యుకేషన్లో కానీ ఏదైనా కానీ తాగునీటి కానీ ఏదైనా కానీ అభివృద్ధి చేస్తామని మాకు చాలా ఇది. కోసిగితో పాటు ఈ మంత్రాలయం నియోజకవర్గం కూడా వెనక చాలా వెనకబడింది, దాన్ని అభివృద్ధి చేద్దామని మేము ఓటర్లు మహాశయులకు, అక్క చెల్లెళ్ళు, అమ్మ అక్కలకు అందరికీ మా అభినందన చేసుకుంటూ సుఖంగా నమస్కారం.